జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాకి బయట ఈ ప్రభుత్వం కొత్త కొత్త ఆంక్షలు పెట్టి ఎవ్వరూ రాకూడదు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరూ పలకరించకూడదు స్వాగతించకూడదు పోలీసులను ఉపయోగించి ఈరోజు పరిస్థితికి తీసుకొచ్చారు మేమందరం కూడా శాంతియుతంగా బి బంగ్లా దగ్గర ఉన్నాం కొత్త టౌన్ సిఐ రోషే గారు వచ్చి సార్ ఇక్కడ కాదు మీరు కాలేజ్ దగ్గర పర్మిషన్ ఉంది అక్కడ వెళ్ళండి అన్న ఆయన్ని గౌరవించి పోలీస్ డిపార్ట్మెంట్ ని గౌరవించి కాలేజ్ కాలేజ్ దగ్గర టూ బ్యారికేడ్లు పెట్టేసి కోడ్లు తవ్వేసి మమ్మల్ని బయటకు రానివ్వకుండా ప్రయత్నాలు చేశారు దీనిని నేను గమనించి మా వాళ్ళందరితో కూడా బయటకు రావడం జరిగింది మా వాళ్ళ మీద మహిళలను కూడా చూడకుండా లాఠీ చేశారు వాడు కూడా ఎస్ఐ నా నేను చూశాను వాడు నా మీద కూడా చేసుకున్నాడు ఇది ప్రజాస్వామ్యంలో ఇటువంటివి మంచి పద్ధతులు కాదు ప్రతిపక్షం అధికార పక్షం అనేది ఈ రోజు వాళ్ళు అధికార పక్షంలో ఉన్నారు ప్రతిపక్షంలో ఆ నాయకుడు జిల్లాలకు వస్తుంటే అడ్డుకోవడం అనేది కరెక్ట్ కాదు ఇది హాస్యాస్పదం ప్రజలు స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈరోజు మహిళలు అందరూ కూడా రోడ్ల మీదకి రావడం జరిగింది ఎన్ని అడ్డంకులు సృష్టించినా నన్ను ఇక్కడ నుంచి అరెస్ట్ చేసినా సరే నేనైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి లేచి మా ఇంటికి తీసుకెళ్తాను అరెస్ట్ చేస్తారో ఏం చేస్తారో వాళ్ళు ఇష్టం మా వాళ్ళ మీద లాఠీ ఛార్జీ చేసినందుకు ఎస్పీ గారు క్షమాపణ చెప్పాలి ఏ తప్పు చేయలేదు మేము పోలీసులను గౌరవించే కాలేజ్ దగ్గరికి వెళ్ళాం మమ్మల్ని బయటకు రానివ్వకుండా చుట్టూ బ్యారికేడ్స్ రోడ్లు తవ్వకాలు పెట్టారు ఇది న్యాయమని అడుగుతున్నారు హోష గారు సిఐ గారు ఎల్లకాలం చంద్రబాబు సీఎంగా ఉంటాడని అనుకుంటున్నారా ఇది కరెక్ట్ కాదు ప్రజాస్వామ్యంలో నేనైతే ఇక్కడి నుంచి లేను మా నాయకుడు రావాలా నేను ఆయన్ని తీసుకొని ఇంటికి పోవాలి అరెస్ట్ చేస్తారా చేసుకోండి